కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథం రెండవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం రెండవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. పదిహేడవ వచనం పదహారు నుంచి చదువుతున్నాను చూడండి. రెండవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము పదహారు నుంచి చదువుతున్నాను. యెహోవా ఊరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున అది బహు జబ్బు పడెను. దావీదు ఉపవాసం ఉండి లోపలికి పోయి రాత్రి అంతయు నేల పడి ఉండి బిడ్డ కొరకు దేవుణ్ణి బతిమాలగా ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతనిని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి. గాని అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయక ఉండెను. ఇక్కడ ఒక సందర్భాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే, దావీదు ఒక రోజున దావీదు తాను దావి ఊరియా విషయంలో, బత్షెబ విషయంలో తాను తప్పు చేసిన తర్వాత నాతాను ప్రవక్త వచ్చి అతన్ని హెచ్చరించిన తర్వాత దావీదుకి బత్షెబాకి పుట్టినటువంటి ఆ బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డని దేవుడు మొత్తుతాడు. అప్పుడు ఆ బిడ్డ మరణకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు బైబిల్లో ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, దావీదు నేలన పడ్డాడు, నేలన పడి అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. అలా నేలన పడి దావీదు ఏడుస్తున్నాడు. నేలన పడి దావీదు దేవుణ్ణి ఉపవాసంతో వేడుకుంటున్నాడు, దేవునికి మొరపెట్టుకుంటున్నాడు. నేలన పడి కృంగిపోయినట్లుగా మనం చూస్తాం. అప్పుడు దావీదు యొక్క దావీదు దగ్గరికి అనేక మంది రాలేరు, కానీ ఎన్నికైన వారు కొంతమంది దావీదు దగ్గరికి వచ్చి అతన్ని ఆ ఓదార్చడానికో, అతన్ని ధైర్యపరచడానికో, అతన్ని ఏడుపు మాన్పించడానికో కొంతమంది అతని దగ్గరికి ఎన్నికైన వారు అతని దగ్గరికి వచ్చారు. దావీదు దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, దావీదును లేవనెత్తడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం చూస్తే అతనిని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి గాని అతడు సమ్మతింపక వారితో కూడా భోజనం చేయక ఉండెను.
ప్రియులారా, ఈ రోజున మన అంశం పేరేంటంటే మన దేవుడు ఎటువంటి దేవుడు అని అంటే ఆయన లేవనెత్తేటువంటి దేవుడు. ఎలాంటి దేవుడు అంటే మన దేవుడు లేవనెత్తేటువంటి దేవుడు. బైబిల్లో చాలా చోట్ల ఏమని రాయబడి ఉంటుంది అని అంటే మనల్ని లేవనెత్తువాడు ఆయనే, మనల్ని పైకి లేవనెత్తేవాడు ఆయనే అనే మాట మనం బైబిల్లో చాలాసార్లు చూస్తూ ఉంటాం. బైబిల్లో దేవుడు లేవనెత్తేటువంటి వాడండి. ఆయన ఎవరెవరిని లేవనెత్తేవాడు అని కనుక ఆలోచన చేస్తే కీర్తనల గ్రంథంలో నూట నలభై ఐదవ కీర్తనలో ఒక మాట రాయబడి ఉంటుంది. నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనంలో ఈ విధంగా ఉంటుంది. యెహోవా పడిపోవారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. ఇక్కడ యెహోవా పడిపోవారందరినీ ఉద్ధరించువాడు అనే మాట రాయబడి ఉంది. ఉద్ధరించువాడు అనే మాటకు అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో రెస్క్యూ అనే మాట రాయబడి ఉంది. రెస్క్యూ అని ఎవరిని వాడతారు ఎవరిని వాడతారు అని అంటే రెస్క్యూ అని ఉదాహరణకి మనకు మొన్న వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం పంపించారో మరి తెలియదు, కానీ మోడీ గారు మాత్రము అక్కడ నుంచి ఏదో కొంత రెస్క్యూ టీమును పంపించాడు. కొంతమంది అక్కడ నుంచి పోలీసులు ఢిల్లీ వైపు నుంచి అటువైపు నుంచి అధికారులు వచ్చారు. రెస్క్యూ టీం అనేది వచ్చింది. అంటే రెస్క్యూ టీం వస్తుంది ఎప్పుడు? తుఫాన్లు వచ్చినప్పుడు, సునామీలు వచ్చినప్పుడు, లేదంటే వరదలు కొట్టుకుపోతున్నప్పుడు కొంతమంది పోలీస్ అధికారులు వస్తారు. వాళ్ళని ఏమంటారు అంటే రెస్క్యూ టీం అని అంటారు. ఈ రెస్క్యూ టీం ఏం చేస్తుంది అని అంటే ఎవరైతే ఆ గుంటల్లో పడిపోయారు, ఎవరైతే లోయలో పడిపోయారో, ఎవరైతే సముద్రంలో ఆ పడిపోతున్నారో అలాంటి వారి దగ్గరికి ఈ టీం వెళ్ళి, ఈ రెస్క్యూ టీం వెళ్ళి వాళ్ళని కాపాడుతుంది. గుంటల్లో ఉన్న వాళ్ళని పైకి లేవనెత్తుతారు, నీళ్ళలో కొట్టుకుపోతున్న వారిని బయటికి తీసుకొని వస్తారు. ఆ తర్వాత ఎక్కడైనా చిక్కుకుపోయిన వాళ్ళని ఆ రెస్క్యూ టీం అక్కడికి వెళ్తుంది. బావిలో కొంతమంది పిల్లలు పడిపోతారు, ఆ బావిలో నుంచి రెస్క్యూ టీం వెళ్ళి పైకి తీసుకొని వస్తుంది. అలాగే ఈ రెస్క్యూ టీం ఎవరైనా కాలిపోతా ఉంటే వెళ్ళిపోయి అక్కడ ఆ ఫైర్ ఇంజిన్ వాళ్ళు వెళ్ళి వాళ్ళని బయటికి తీసుకొని వస్తూ ఉంటారు. కాబట్టి మనకు ఆ రెస్క్యూ టీం వస్తుందో లేదో తెలియదు, కానీ మనం సమస్యల్లో ఉన్నప్పుడు, మనం కృంగిపోయినప్పుడు మన రెస్క్యూ టీం ఎవరు అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి దేవుడు ఆయన ఒక రెస్క్యూ టీం లాంటి వాడు. ఆయన తన దేవదూతలను పంపిస్తాడు రెస్క్యూ టీం లాగా మనల్ని బయటికి తీసుకొని రావడానికి. ఉద్ధరించడం అంటే అది అర్థం. దేవుడు పడిపోయిన వాళ్ళని ఉద్ధరించేవాడు, ఆయన రెస్క్యూ టీం లాగా వచ్చి కాపాడేవాడు. కృంగిపోయిన వారిని వారందరినీ లేవనెత్తువాడు, లేవనెత్తువాడు. అంటే పడిపోవటం అంటే అర్థం ఏంటంటే కృంగిపోవటం. మనం ఒకవేళ కృంగిపోయామా అయితే మనం ఇంకా లేవనెత్తబడలేదని అర్థం. దేవుడు కృంగిపోయే వారిని పడిపోయిన వారు అని దేవుడు తెలియజేస్తున్నాడు. కృంగిన వారిని ఆయన లేవనెత్తేవాడు. ఇక్కడ ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తానండి. అదేంటంటే కృంగిపోయిన కొంతమందిని లేవనెత్తేవాడు అని ఉందా? అందరినీ లేవనెత్తేవాడు అని ఉందా? కృంగిపోయిన వారందరినీ లేవనెత్తేవాడు. ఆయన కొంతమందిని లేవనెత్తేవాడు మాత్రమే కాదు, ఎవరెవరైతే కృంగిపోతారో వారందరినీ లేవనెత్తేవాడు ఆయన. కాబట్టి ప్రియులరా, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. ఇంకా ఎవరెవరు లేవనెత్తేవాడు అని అంటే కీర్తన నూట పదమూడవ అధ్యాయంలో నూట పదమూడవ అధ్యాయంలో ఎనిమిదవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. నూట పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బేదలను పైకెత్తువాడు. చాలండి. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బేదలను పైకెత్తువాడు. ఆయన దీనులను, దరిద్రులను, నిరుపేద వంటి వారిని ఆయన పైకి లేవనెత్తి వాళ్ళని సింహాసనం మీద కూర్చుండబెట్టేటువంటి దేవుడు. కృంగిన వారిని ఆయన లేవనెత్తేవాడు, దరిద్రులను లేవనెత్తేవాడు, చాలా పేదరికంలో ఉన్న వారిని ఆయన లేవనెత్తేవాడు. మరొక చోట ఆయన ఎవరిని లేవనెత్తేవాడు అని అంటే కీర్తన డెబ్బై ఒకటవ అధ్యాయము ఇరవయో వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. డెబ్బై ఒకటవ కీర్తన ఇరవయో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా, నీవు మరలా మమ్మను బ్రతికించదవు, భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదవు అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. అంటే ఆయన భూమి యొక్క అగాధ స్థలములో నుండి నీవు మరలా మమ్మను లేవనెత్తెదవు అనే మాట మనం ఇక్కడ చూస్తాం. అంటే ఆయన ఎక్కడి నుంచి లేవనెత్తుతాడు అని అంటే అగాధ స్థలము నుండి ఆయన లేవనెత్తుతాడు. కృంగిన వారి కృంగిపోయి ఉన్న వారిని ఆయన లేవనెత్తుతాడు. బేదలను, దరిద్రులను ఆయన లేవనెత్తుతాడు. తర్వాత అగాధ స్థలములో ఉన్న వారిని ఆయన లేవనెత్తుతాడు లేవనెత్తుతాడు. అగాధ స్థలంలో ఉన్న పడిన వాళ్ళు ఎవరు అని అంటే ఆ కీర్తనలు అరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అరవై నాలుగవ కీర్తన ఆరో వచనంలో ఎవరు అగాధ అగాధ స్థలములో పడి ఉన్నవారు అని అంటే వారు దుష్క్రియలను తెలుసుకుంటకు ప్రయత్నించెదరు, వెదకి వెదకి ఉపాయం సిద్ధపరచుకుందరు, ప్రతి వాని హృదయ అంతరంగము అగాధము అనే మాట మనం ఇక్కడ చూస్తాం. అంటే అగాధంలో పడిపోయి ఉన్నవారు ఎవరనంటే కొంతమంది అంతరంగంలో వేదన పడతా ఉంటారు. అంతరంగం, ప్రతి మనిషి అంతరంగం ఒక అగాధం. ఆ పైకి బాగానే ఉన్నా లోపల అంతరంగంలో దుఃఖపడతా ఉంటారు. అలాగే అంతరంగంలో బాధపడే వారిని లేవనెత్తేవాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి అంతరంగంలో ఒక వేదన ఉంటుంది, దానిని ఆయన పైకి లేవనెత్తేవాడు. అంటే అగాధ స్థలములో నుండి ఆయన మనల్ని పైకి లేవనెత్తేవాడు. యోనా అగాధ స్థలంలో పడిపోయాడు, దేవుడు యోనాని పైకి లేవనెత్తాడు. కాబట్టి అగాధ స్థలంలో నుండి ఆయన పైకి లేవనెత్తేవాడు. ఇప్పుడు మనము మనం ఒక విషయాన్ని మనం తెలుసుకున్నామండి. అదేంటంటే దేవుడు ఎటువంటి దేవుడు అని అంటే ఆయన మనల్ని పైకి లేవనెత్తేవాడు లేవనెత్తేవాడు. అయితే చాలా మంది ఈ రోజున స్టేజీల మీద ఏం చేస్తారనంటే స్టేజ్ మీదకి పిలిచి పడేస్తారు. పడేసే పని దేవుంది కాదు, పడేసే పని ఎవరిది అని అంటే సాతాను. సాతాను ఆర్ఆర్కే మూర్తి గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు అని అంటే చాలామంది దేవుని సేవకులు అదేంటో ఒక పని పెట్టుకోకుండా డబల్ పని పెట్టుకుంటున్నారు. అంటే డబల్ పని ఏంటంటే వాళ్ళే నిల్చున్న వాళ్ళు పడేస్తారు, మళ్ళీ పడిపోయిన వాళ్ళు మళ్ళీ లేచి నించోబెడతారు. ఎందుకు అంత డబల్ పని? సింగిల్ పని మనకు దేవుడు అప్పగించాడు. మన పని ఏంటంటే పడిపోయిన వాళ్ళని లేవనెత్తడం, అదంతా డబల్ పని అనే మాట ఆయన తెలియజేశాడు. అంటే దేవుడు పడేసేది సాతాను, నిలబెట్టేది దేవుడు. దేవుడు యేసు ప్రభు వారి లోకానికి వచ్చింది ఆయన పడిపోయిన వారిని లేవనెత్తడానికి ఆయన ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఇక్కడ మనం దావీదును మనము గమనించినప్పుడు దావీదు నేలన పడి అనే మాట మనము చూస్తాం. ఎందుకు లే నేలన పడ్డాడు దావీదు అని అంటే మనకందరికీ తెలుసు. అక్కడ దావీదు రెండు తప్పులు చేస్తాడండి. అదేంటంటే దావీదు నేలన పడ్డానికి గల కారణము మనం అక్కడ కనబడుతుంది. చాలా మంది సందేహం ఏంటంటే నేలన పడ్డా నే నేలన పడ్డాం, లేదంటే ఏదన్నా రోగం వచ్చింది, లేదంటే ఏదన్నా శ్రమ వచ్చింది, కారణం ఏంటి అని అడిగితే చాలామంది చాలా కారణాలు చెప్తా ఉంటారు. ఆ కొంతమంది ఏమని అనుకుంటారంటే చేతబడి చేశారు, అందును బట్టి అలాగా ఆ ఈ శ్రమకు కారణం చేతబడి అని కారణం. ఇంకొంతమంది ఏమనుకుంటారంటే ఇల్లు ఆ రోడ్డు సోలకు ఉంది, రోడ్డు సోలకు ఉంది కాబట్టి ఇంట్లో ఈ శ్రమ వచ్చింది అని ఇంకొంతమంది అనుకుంటా ఉంటారు. ఇంకొంతమంది ఏమనుకుంటారంటే మంచం ఓ పక్క ఉండాల్సింది ఇంకో పక్క ఉంది, కుడివైపున ఉండాల్సింది ఎడం పక్కన ఉంది, కాబట్టి మంచం వలన ఆ ఈ కీడు వచ్చింది, అందును బట్టి నేలను పడిపోయే అవకాశం వచ్చింది అని చాలామంది అనుకుంటారు. నేను ఒకసారి ఒక గృహప్రవేశానికి వెళ్ళాను. గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు మెట్లు కుడివైపున పెట్టున్నాయి, కుడివైపున మెట్లు పెట్టున్నాయి. ఆ గృహప్రవేశం అయిపోయింది. ఆ ఇంటి యజమానుడు చనిపోయాడు. ఇంటి యజమానుడు చనిపోయిన తర్వాత ఆ ఆ కార్యక్రమం అంతా కూడా అయిపోయింది. కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఆ ఇన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకొన్ని రోజులు అయిన తర్వాత వాళ్ళ ఇంటి వైపు వెళ్ళినప్పుడు ఆ కుడివైపు ఉన్నటువంటి మెట్లు పడగొట్టేశారు. కుడివైపున ఉండాల్సిన మెట్లు పడగొట్టేసేసి ఎడం వైపున మెట్లు కడతా ఉన్నారు. వా ఆ ఇంటి ఇంట్లో నా స్నేహితుడు ఉన్నాడు, వాడిని అడిగాను, ఎరా ఏంటి మెట్లు ఇటువైపు ఉన్నాయి పడగొట్టేసి ఇటువైపు కడుతున్నారా అని అంటే, ఆ వాళ్ళ ఇంటికి ఎవరో ఒక ఆవిడ వచ్చి చెప్పిందంట. ఏమని చెప్పింది అని అంటే, మీ ఇంట్లో మీ నాన్న చనిపోవడానికి గల కారణం ఏంటంటే మీ మెట్లు ఇటువైపును పెట్ట పెట్టాల్సిన మెట్లు కుడివైపున పెట్టున్నాయి, కాబట్టి అందుకనే ఇంట్లో ఈ కీడు వచ్చింది అని చెప్పంగానే వాళ్ళు ఏం చేశారనంటే కుడివైపున ఉన్నటువంటి మెట్లు పడగొట్టి ఎడం వైపున కట్టుకోవడం మొదలుపెట్టారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ ఇంట్లో పడిపోవడానికి గల కారణం ఏంటి అని అంటే మెట్లు, అది వాళ్ళు అనుకుంటున్నారు. ప్రియులారా, ఒకవేళ మనకి ఏదైనా శ్రమ వచ్చిందా దానికి కారణం ఏంటి? మనం పడిపోవటానికి కారణం ఏంటి? మెట్లు కాదు, చేతబడులు కాదు, అసలు ఇట్లాంటి ఏమీ కాదు. అసలు పాత నిబంధన నుంచి దేవుడు చెప్తున్నాడు, అన్యజనులు చేసేటువంటివి నేనేం నెరవేర్చను. వాళ్ళు మీకేమన్నా చేసినా, మీకు ఏదన్నా హాని చేయాలని ఎటువంటి పూజలు ఏమన్నా చేసినా నేను అట్లాంటి నేను రానియను. నీ దేవుడైన యెహోవా అలాగూ జరగనివ్వడు. వాటిలో శక్తి లేదు, వాటిలో ప్రభావం లేదు. మరి ఏంటి కారణం? దావీదు నేలన పడ్డానికి గల కారణం ఏంటి అని అడిగితే మనందరికీ తెలుసు, దావీదు రెండు పనులు చేశాడు. ఒకటి వ్యభిచారం చేశాడు, రెండవది నరహత్య చేశాడు. అంటే బత్షెబా విషయంలో, ఊరియా విషయంలో దావీదు తప్పు చేశాడు. అంటే ఒక వ్యక్తి నేలను పడ్డానికి గల కారణం ఏంటంటే పాపము. పాపమే నేలను పడ్డానికి కారణమవుతుంది కారణమవుతుంది కాబట్టి నేలను పడ్డానికి ఒకవేళ మనలో ఏదైనా అవిధేయత ఉందా, ఏదైనా పొరపాటు ఉందా అనే విషయాన్ని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు నేలను పడే విషయాన్ని మనం చూస్తున్నాం. నేలను పడిన తర్వాత ఇక అందరు వస్తున్నారు, దావీదును లేవనెత్తడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాళ్ళ వల్ల అవ్వట్ల, దావీదును లేవనెత్తడానికి అవ్వట్ల. అక్కడ రాయబడిన మాట ఏంటంటే దావీదును లేవనెత్తడానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ అది ఎవరి వల్ల అవ్వట్ల. అతను లేవనెత్తడానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ ఎవరి వల్ల లేవనెత్తడం కుదరట్లా. అయితే ఎవరు లేవనెత్తగలరు అని అంటే, నేను ఒక విషయాన్ని, ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. దేవుడు ఎలా లేవనెత్తుతాడో, ఎవరిని లేవనెత్తుతాడో, ఏం చేస్తే లేవనెత్తుతాడో ఆ సందర్భంలోనికి మనం వెళ్దాం. చూద్దాం చూడండి బైబిల్లో మార్కు సువార్త మార్కు సువార్త ఆ తొమ్మిదవ అధ్యాయం, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఇరవై ఏడవ వచనంలో, అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని నేను చదివాను. అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను అనే మాట మనము చూస్తాం. ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనబడతాడండి, ఒక యవనస్తుడు మనకు కనబడతాడు. ఈ ఈ ఈ వ్యక్తికి ఒక రోగం ఉంది. అదేంటంటే మోగోడు, మాట్లాడలేడు, ఒక మోగాత్మ పట్టింది. ఇతనిలో ఒక దెయ్యం ఉంది. ఈ దెయ్యం ఏం చేస్తుంది అంటే ఈ దెయ్యానికి ఒక లక్షణం ఉంది. అదేంటంటే ఈ వ్యక్తిని ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంది. ఈ వ్యక్తి నొరగ కారుతా ఉంటాడు, దెయ్యం పడుతూ ఉంటాడు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ పడేసి పడేసినప్పుడు ఈ వ్యక్తి మూర్ఛ వస్తుంది, ఫిట్స్ లాగా వచ్చేస్తుంది. కాబట్టి ఈ ఈ వ్యక్తికి ఒక తండ్రి ఉంటాడు. ఆ తండ్రికి ఒకే డ్యూటీ, అదేంటంటే తన కొడుకు ఎక్కడ పడిపోతే అక్కడికి వెళ్ళి నించోబెట్టడం. ఆ అగ్నిలోకి వెళ్తుంటే అక్కడ నుంచి బయటికి లాగటం, నీళ్ళలో పడిపోతుంటే అక్కడ నుంచి బయటికి లాగటం. ఇంకా చుట్టూ కాపలా కాస్తున్నాడు వీళ్ళ నాన్న, భరించలేకపోతున్నాడు, ఆ వేదన చూడలేకపోతున్నాడు ఆ తండ్రి. అప్పుడు ఈ తండ్రి ఏం చేశాడంటే, నా కొడుకును బాగు చేసుకుందామని చెప్పేసి ఏ ఒక కొండ దగ్గరికి వస్తాడు. అక్కడ చాలా మంది జనసమూహాలు ఉంటారు. యేసు ప్రభు దగ్గరికి ఈ వ్యక్తిని తీసుకొని రావాలని అనుకుంటాడు. శిష్యుల దగ్గరికి వస్తాడు, కానీ ఫెయిల్ అయింది. ఎందుకంటే వాళ్ళు లేవనెత్తలేకపోతారు, పడిపోతుంటే ఎవరు లేపలేకపోతూ ఉంటారు. శిష్యుల వల్ల అవ్వదు ఆ వ్యక్తిని లేవనెత్తడానికి, ఎవరి వల్ల అవ్వదు లేవనెత్తడానికి. అప్పుడు యేసు ప్రభు వచ్చి అడుగుతాడు, ఏంటి ప్రాబ్లం ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి, మీ సమస్య ఏంటి అని. అప్పుడు వాళ్ళ నాన్న చెప్తాడు, అయ్యా మా ఓడికి ఒక సమస్య ఉంది, అదేంటంటే పడిపోవటమే. ఎక్కడ పడితే అక్కడ పడిపోతాడు, బురదలో పడిపోతాడు, నీళ్ళలో పడిపోతాడు, అగ్నిలో పడిపోతాడు, ఎవరు నించోబెట్టలేరు, నించోబెడితే మళ్ళీ పడిపోతాడు. వాడిని సరిగ్గా లేవనెత్తేవాడు ఒక్కడు కూడా కనపడలేదు, అందుకే నీ దగ్గరికి తీసుకుని వచ్చాము అని చెప్తాడు. ఇక్కడ ఎలా పడిపోతాడో ఆ తండ్రి చెప్తాడు చూడండి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయెను. ఆ తండ్రి చెప్తున్నాడు, యేసు ప్రభువా, ఆ దయ్యము ఒకటి కనిపెట్టింది మా వాడిని, అదేంటంటే వాడిని ఎక్కడ పట్టుకోవాలో అక్కడ పట్టుకుంటది, ఎక్కడ పడేయాలో అక్కడ పడేస్తుంది అని అంటాడు. మన జీవితంలో కూడా మనం గమనిస్తే మనము అన్ని విషయాల్లో బలంగా ఉండొచ్చు, కానీ మనం ఏదో ఒక విషయంలో మనం పడిపోయే అవకాశం ఉంది. అపవాది కూడా ఏం చేస్తాడు అని అంటే మనల్ని ఎక్కడ పడేయాలో అక్కడ పట్టుకుంటాడు. అది వాడిని ఎక్కడ పట్టునో అక్కడ పడేస్తుంది. అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అంటే ఎక్కడ పట్టుకుంటుందో అక్కడే పడేస్తుంది. ఎక్కడ పట్టుకోవాలో దానికి తెలుసు, దానికి తెలుసు. సంసోను ఉన్నాడండి. సంసోన్ని ఎక్కడ పట్టుకోవాలో వాడికి తెలుసు. సంసోను కండల్లో బలవంతుడే, కళ్ళల్లో బలహీనుడు. కాబట్టి అతడు చెడు దృష్టి సంసోనుకుంది. కాబట్టి వాడికి ఎవరిని చూపిస్తే పడే పడిపోతాడో అపవాదికి తెలుసు. కాబట్టి అక్కడ పట్టుకుంటది. ఆ నీ బలం ఎక్కడ ఉంది అని అడిగితే ఆ జుట్టులో ఉందని దెలీలాకు చెప్తాడు. అంటే ఎక్కడ పట్టుకోవాలో అక్కడ పట్టుకుంటాడు. ఎవరి చేత అడిగించాలో అక్కడ అడిగిస్తా ఉంటాడు సంసోను.
కొంతమందికి ధనం అనేది ఒక బలహీనతగా ఉంటుంది. గేహజీ డబ్బు విషయంలో పడిపోతాడు. అంటే గేహజీని దేంట్లో పడేయాలో దాంట్లో పడేస్తాడు, సంసోన్ని దేంట్లో పడేయాలో దాంట్లో పడేస్తాడు. అలాగే ఒక్కొక్క వ్యక్తికి కొంతమందికి బూతు మాటలు ఉంటాయి, ఆ వ్యక్తి చేత మాట్లాడించడానికి బూతు మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. కొంతమంది గర్వం ఉంటది, అక్కడ కోపం తెప్పించడానికి అపవాది ప్రయత్నం చేస్తాడు. కొంతమందికి ధనం అనేది బలహీనతగా ఉంటది. ఆ ఇలాగా ఎవరికి ఏ బలహీనత ఉందో అక్కడ పట్టుకోవడానికి సాతాను ప్రయత్నం చేస్తాడు. అది ఎక్కడ పట్టుకోవాలో అక్కడ పట్టుకుంటుంది, అక్కడ మా వాడిని పడేస్తుంది పడేస్తుంది. అప్పుడు యేసు ప్రభు చెప్తాడు, నేను లేవనెత్తుతాను అని చెప్తాడు. ఇక్కడ ఒక నాలుగు పనులు చేస్తాడండి. స్పీడ్ స్పీడ్గా చెప్పి ఒక ఐదు నిమిషాల్లో నేను ముగించేస్తాను. ఇక్కడ ఆ యవనస్తుణ్ణి ఎలాగ లేవనెత్తాడో నాలుగు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా యేసు ప్రభు ఏమంటాడు అని అంటే, ఆ మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఆ చెప్తున్నాడు, అందుకు ఆయన, విశ్వాసం లేని తరం వారులారా, నేను ఎంతకాలం మీతో ఉందునో, ఎంతవరకు మేము సహింతునో, వానిని నా యొద్దకు తీసుకొని రండి అని వారితో చెప్పగా చెప్పగా యేసు ప్రభు లేవనెత్తగలిగినటువంటి దేవుడు. ఆయన నేను లేవనెత్తుతాను అని అంటున్నాడు. ఆయన ఎప్పుడు లేవనెత్తుతాడు అని అంటే, యేసు ప్రభు ఆ తండ్రితో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అని అంటే, అయ్యా వెళ్ళి నీ కుమారుణ్ణి నా యొద్దకు తీసుకొని రా అని అంటున్నాడు. అంటే మనము లేవనెత్తబడాలి అని అంటే సమస్య ఏదైతే ఉందో దానిని దేవుని దగ్గరికి తీసుకొని రావాలి, దేవుని దగ్గరికి తీసుకొని రావాలి. అంటే ఇంకా బాగా చెప్పాలి అని అంటే, ఆ పేషెంట్ని యేసు ప్రభు దగ్గరికి తీసుకొని రావాలి, ఆ సమస్యని దేవుని దగ్గరికి తీసుకొని రావాలి. మనమే ప్రభు యొద్దకు రావాలి. ప్రయాసపడి భారం మోసుకొని చిన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. దప్పిగొనిన వారులారా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. కాబట్టి దేవుని సన్నిధికి మనం రావాలి, దేవుని యొద్దకు మనం రావాలి, రావాలి, రావాలి. ఆయన యొద్దకు రండి, ఆయన యొద్దకు రండి. ఒక పేషెంట్ వెళ్తున్నాడు హాస్పిటల్కి, హాస్పిటల్కి వెళ్తాడు, అటు వెళ్ళి స్కాన్కి వెళ్ళమంటే స్కాన్కి వెళ్తాడు, ఇటు టెస్ట్లకి వెళ్ళమంటే టెస్ట్లకి వెళ్తాడు. లేదంటే పలానా చోటుకి వెళ్ళు అంటే ఎంతసేపు కూర్చోమంటే కూర్చుంటాడు, సాయంత్రం దాకా డాక్టర్ వచ్చే వరకు కూర్చోమంటే కూర్చుంటాడు. ఒక గంట సేపు మనం దేవుని సన్నిధికి రాలేమా? ఒక గంట సేపు మనం ప్రార్థన జరిగే స్థలాల దగ్గరికి మనం వెళ్ళలేమా? ఒక మీటింగ్కి మనం వెళ్ళలేమా? ఒక సువార్త సభకు మనం వెళ్ళలేమా? ఒక క్రమానికి మనం వెళ్ళలేమా? ఆదివారం పూట మనం దేవుని యొద్దకు రాలేమా? అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆ వ్యక్తి నా యొద్దకు తీసుకొని రండి, నా యొద్దకు తీసుకొని రండి. మనము ఆ సమస్యను మనం దేవుని యొద్దకు తీసుకొని రావాలి, దేవుని యొద్దకు తీసుకొని రావాలి. మరొక విషయం ఇక్కడ ఏమని రాయబడి ఉంటుంది అని అంటే, రెండవది, మనం లేవనెత్తబడాలి అని అంటే, మనము లేవనెత్తబడాలి అని అంటే, మన సమస్య లేవనెత్తబడాలి అని అంటే మనం చేయాల్సినటువంటి మరొక ప్రధానమైన పని ఏంటంటేనండి, అక్కడ ఆ తండ్రి చెప్తున్నాడు ఇరవై రెండవ వచనంలో, అది వానిని నాశనం చేయవలని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడద్రోయెను. ఏమైనను నీ వలన అయితే మా మీద కనికరపడి మాకు సహాయము చేయము అనెను. తండ్రి అడుగుతున్నాడు, ప్రభువా నీ వల్ల అయితే మా ఊని లేవనెత్తు అని అడుగుతున్నాడు. అంటే మరి ఇది ఎలా అడిగాడో తెలియదు కానీ యేసు ప్రభు కొంచెం కోపం వచ్చి ఉంటుంది అక్కడ. ఎందుకు కోపం వచ్చిందని అంటే అసలు ఏం అడగటం అండి అది, ఏం అడుగుతున్నాడు? నీ వలనైతే ఆయన వల్ల కాదా, ఆయన లేవనెత్తలేడా, నీ వల్ల అయితే అని అంట. అప్పుడు యేసు ప్రభు బాగా కోపం వచ్చి మరలా రివర్స్లో డైలాగ్ వేసాడు ఆ తండ్రికి. ఏమని డైలాగ్ వేసాడు అని అంటే ఇరవై మూడో వచనంలో, అందుకే యేసు నమ్ముట నీ వలనైతే, అయ్యా బాబు నా వలన అయ్యేది అయ్యిద్ది, అసలు ముందు నీ వలన అయ్యేది నేను చెప్తున్నాను చూడు, మరి నమ్మటం నీ వలన అయ్యిద్దా, నీ వలన అయితే నా వలన కూడా అయ్యిద్దా అని అన్నాడు. నీ వలన అయిద్దా మారు మనసు పొందడం నీ వలన అయిద్దా, మోకాళ్ళు వేయటం నీ వలన అయిద్దా, పశ్చాత్తాపడ్డం నీ వలన అయిద్దా, నీ హృదయాన్ని తిప్పుకోవటం నీ వలన అయిద్దా, నీ నా వైపు తిరగటం నీ వలన అయిద్దా, అవన్నీ నీ వలన అయితే లేవనెత్తడం నా వలన వద్దు అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. కాబట్టి మనం చేయాల్సినటువంటి మొదటి పని, మనం ఆయన యొద్దకు ఆ సమస్యను తీసుకొని రావాలి. మనం చేయాల్సిన రెండో పని లేవనెత్తబడ్డానికి మన వలన అయినే మనం చేయాలి. మారు మనసు పొందడం వలన మన వల్ల అయింది, ఆయన వైపు తిరగడం మన వలన అయింది, ఆయన పశ్చాత్తాపడడం మన వల్ల మన వలన అయింది, విశ్వసించడం మన వల్ల అయింది. ఇవన్నీ మన వలన అయ్యాయి. మన వలన అయ్యాయి మనం చేయాలి. మనం చేయాల్సినవి మనం చేయాలి. అప్పుడు దేవుడు మనల్ని పైకి లేవనెత్తగలడు. ఆయన వలన అయ్యేది ఆయన మనం ఆయన చేయగలడు. రెండవదిగా మన వలన అయ్యాయి మనము చేయగలగాలి. మూడవదిగా మనం ఏం చేయాలి అని అంటే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మికము ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. ఇక్కడ మనం గమనించినప్పుడు సహాయము చేయమనే మాట కింద ఇక్కడ రాస్తారు, కన్నీళ్లు విడిచి అనే మాట రాస్తారు. మనము లేవనెత్తబడాలి అని అంటే ఆ వ్యక్తి తన కుమారుని గురించి కన్నీళ్లు విడుస్తూ చెప్తున్నాడు. అలాగే మనం ప్రభు సన్నిధిలో కన్నీరు విడవాలి, కన్నీరు విడవాలి. అలా కన్నీళ్లు విడిచినప్పుడు ఆయన మనల్ని లేవనెత్తడానికి ఆయన సిద్ధంగా ఉండు. ఆయన లేవనెత్తడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. మనము కన్నీళ్లు విడవాలి. కన్నీళ్లతో విత్తేవాడు సంతోష గానములతో పనలు మోసుకుంటూ వస్తాడు అని బైబిల్ తెలియజేస్తుందండి. ఆ వ్యక్తి ఏడుస్తున్నాడు, తన కుమారుని బట్టి దేవుని బతిమలాడుకుంటున్నాడు, తన కుమారుని బట్టి రోధిస్తున్నాడు, మొరపెట్టుకుంటున్నాడు. అక్కడ రాయబడిన మాట, ఆ తండ్రి కన్నీళ్లు విడుస్తున్నాడు అనే మాట బైబిల్లో రాయబడి ఉంటుంది. కాబట్టి మనము కన్నీరు విడవాలి, కన్నీరు విడవాలి. ఎక్కువగా ఏకాంతంగా మనం కన్నీరు విడవటానికి మనము ప్రయత్నం చేయాలి. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు చూచున్న నీ తండ్రికి ప్రార్థన చేయమని బైబిల్లో రాయబడి రాయబడింది. అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. అక్కడ మరొక చోట రాయబడిన మాట ఏంటంటే, ఆ ఉపవాసం వలన ఇట్లాంటిది ఆ వెళ్ళిపోతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మత్తయి సువార్త, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో వాళ్ళు అడుగుతారు, మేము ఎందుకని వాడిని లేవన లేవ నించోబెట్టలేకపోయాం ప్రభు అని అడిగితే, అందుకు ఆయన ప్రార్థన వలననే గాని మరి దేని వలనను దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. అక్కడ కింద ప్రార్థన వలననే అనే మాటకు అర్థం ఏంటంటే ఉపవాసం వలననే అనే మాట రాయబడి ఉంది. అంటే ఉపవాస ప్రార్థన వలన మనము లేవనెత్తబడే అవకాశం అనేది ఉంది. ఆ ఉపవాసం కూడా ఎలా చేయాలంటే మ్యాక్సిమం వ్యక్తిగతంగా ఉండేటప్పుడు ఎవరికి తెలియకూడదు మనం ఉపవాసం ఉన్నప్పుడు, మనం ఉపవాసం ఉన్నట్టు. ఒక మూడు రోజులు మనం ఉపవాసం ఉన్నాం అని అనుకున్నప్పుడు మన ఇంట్లో వాళ్ళకు కూడా మనం ఎలా చెప్పుకోవాలి అని అంటే, భార్య అడిగింది అనుకోండి, బయట ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చానని చెప్పాలి. ఆ అమ్మాయికి భార్యకు కూడా తెలియకూడదు మనం ఉపవాసం ఉన్నట్టు. ఒకవేళ భర్త ఇంటికి రాకముందే భర్త అడుగుతాడు, అమ్మ నువ్వు తినేసావా అని అడుగుతాడు. తినేసేసానండి ఇప్పుడే కడిగేసానని చెప్పేయాలి. అంటే భర్తకు కూడా తెలియకూడదు ఉపవాసం ఉన్నట్టు, భార్యకు కూడా తెలియదు ఉపవాసం ఉన్నట్టు. ఒక మూడు రోజులు మనం అలా ఉన్నప్పుడు ఆ అలాగా మనము రహస్యంగా మనం ఉపవాసం ఉండి కన్యలతో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క కార్యాలు త్వరగా చూడటానికి అవకాశం అనేది ఉంది. దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. ఉపవాసం ఉన్నప్పుడు ముఖం కడుక్కోమని, నీ తల అంటుకోమని, అసలు నువ్వు ఉపవాసం ఉన్నట్టు కూడా ఎవరికి కనబడకూడదని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఉపవాసమే ఉంటున్నట్టు మనం పోస్టర్ వేయకూడదు, ఉపవాసం ఉంటున్నట్టు మనం బ్యానర్ కట్టకూడదు, ఉపవాసం ఉన్నట్టు మనం ప్రచారం చేసుకోకూడదు. చాలా సీక్రెట్గా, చాలా రహస్యంగా ఆ మనము ఉపవాసం ఉన్నట్లయితే ఆ దేవుని యొక్క కార్యాలు చూసేటువంటి అవకాశం అనేది మనం అక్కడ ఉంది. దేవుడు లేవనెత్తుతాడు, దేవుడు లేవనెత్తుతాడు. ఇరవై ఏడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది, అయితే యేసు వాని చేయి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను. నిలవబడిన అనే మాట మనము చూస్తామండి. కాబట్టి మన ప్రభు మనల్ని లేవనెత్తే దేవుడై ఉన్నాడు. మొదటిగా మనం ఆయన యొద్దకు రావాలి, ఆ సమస్యను తీసుకొని రావాలి. రెండవదిగా మన వల్ల అయ్యి మనం చేయాలి. మనం నమ్మాలి, పశ్చాత్తాపడాలి, మన వల్ల మన వల్ల ఏ హృదయంలో జరిగే మనం వల్ల ఏ మనం చేయాలి. మూడవదిగా కన్నీరు విడవాలి, ఏడవాలి ప్రభువు దగ్గర. అలాగే ఏడ్చినప్పుడు ఆయన ఆ కన్నీటిని చూసేటువంటి దేవుడు. నాలుగవదిగా ఉపవాస ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయాలి. అలాగా ఎక్కువ రోజులు కూడా అవ్వలేకపోతే ఒక మూడు రోజులు పెట్టుకొని ప్రయత్నం చేయొచ్చు. ఉపవాసం ఉండి చాలా సీక్రెట్గా అలాగ ప్రభువుని బతిమలాడుకుంటున్నప్పుడు ఆయన లేవనెత్తేటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి యెహోవా కృంగిన వారిని ఉద్ధరి లేవనెత్తేవాడు, లేవనెత్తే పడిపోయిన వారందరిని ఉద్ధరించేవాడు, కృంగిన వారందరినీ ఆయన లేవనెత్తేవాడు. దరిద్రులను పెంట కుప్ప మీద ఉన్న వారిని ఆయన లేవనెత్తేవాడు. అగాధ స్థలంలో పడి ఉన్న వారందరినీ కూడా ఆయన లేవనెత్తేవాడు అనే మాట రాయబడింది. పేతురు అత్త జ్వరంతో ఒకసారి పడి ఉంటుందండి. యేసు ప్రభు వెళ్ళి చెయ్యి ముట్టి పేతురు అత్తను లేవనెత్తెను అనే మాట బైబిల్లో రాయబడి ఉంది. కాబట్టి ఆయన పడిపోయే వారందరినీ లేవనెత్తేవాడు. బెతెస్దా అనే కోనేరు దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడిపోయినవాడు ఒకడు ఉన్నాడు. యేసు ప్రభు వాడిని చేయి పట్టుకుని వెళ్ళి అక్కడ లేవనెత్తుతాడు. ఒకడు యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్తా ఉంటే పడిపోతాడు. అయితే మంచి సమరయుడిలాగా యేసు ప్రభు వెళ్ళి ఆ వ్యక్తిని లేవనెత్తి తన వాహనం మీద ఎక్కించుకుంటాడు. కాబట్టి దేవునికి ఒక పేరుంది, అదేంటంటే ఆయన లేవనెత్తువాడు, లేవనెత్తువాడు. కాబట్టి మనం ఎక్కడ పడిపోయామో అక్కడ ఆయన మనం లేవనెత్తాడు. ఏ విషయంలో పడిపోయామో ఆయన మనల్ని అక్కడ లేవనెత్తుతాడు. కాబట్టి ఆ మనము ఆ ప్రభువునికి మనం హృదయపూర్వకంగా మనల్ని మనం అర్పించుకున్నట్లయితే ఆయన మనల్ని లేవనెత్తువాడు. కాబట్టి లేవనెత్తువాడు ఆయనే, లేవనెత్తువాడు ఆయనే. అట్టి విధంగా ప్రభువు మనల్ని అన్ని పరిస్థితుల్లో నుంచి ఆయన మనల్ని లేవనెత్తునుగాక. ఆమేన్.